సీనియర్ NTR తో మెగాస్టార్ చిరంజీవి గారికి మంచి అనుబంధం ఉంది. చిరంజీవి కెరీర్ బిగినింగులో NTR చిత్రాల్లో నటించారు చిరంజీవి. విలన్, సపోర్టింగ్ రోల్స్ చేసి మెప్పించారు. సీనియర్ NTR నెంబర్ 1 హీరోగా కెరియర్ను కొనసాగిస్తున్న సమయంలో మెగాస్టార్ చిరంజీవితో కలిసి ఓ సినిమాలో నటించాడు. అయితే అప్పటికీ చిరంజీవి గారికి పెద్దగా స్టార్డమ్ లేదు. ఆ తర్వాత తన నటనతో, స్టార్డమ్తో NTR నెంబర్ 1 స్థానాన్ని చిరంజీవి కైవసం చేసుకుంటే, NTR ఏమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం అయ్యి చరిత్ర సృష్టించారు. అలాంటి ఈ ఇద్దరి కలయికలో వచ్చిన ఒకే ఒక్క సినిమా తిరుగులేని మనిషి. తెలుగు సినిమా పోకడను, వేగాన్ని శాసించిన ఈ ఇద్దరు హీరోలు నటించిన సినిమా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1980 చిరంజీవి అప్పుడప్పుడే నటుడిగా ఎదుగుతున్న రోజులు. ఇలా పునాదిరాళ్లు చిత్రానికి తొలి సంతకం చేశారు చిరంజీవి. కొన్ని పరిస్థితుల వల్ల ఆ సినిమా కంటే ముందు 1978లో ప్రాణం ఖరీదు ముందుగా రిలీజైంది. ఆ తర్వాత 1978లో బాపు తెరకెక్కించిన మనవూరి పాండవులు విజయం చిరూకి పెద్ద టర్నింగ్ పాయింట్. ఆ తర్వాత 1979లో పునాదిరాళ్లు విడుదలైంది. అప్పుడప్పుడే నటుడిగా ఎదుగుతున్న చిరంజీవి గారు తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వదులుకోకుండా నటుడిగా నిరూపించుకోవటం కోసం ఎంతో కష్టపడుతూ వచ్చారు. అందుకే విలన్ పాత్రలు చేయడానికి సైతం కెరీర్ ఆరంభంలో వెనుకాడలేదు. ఇలా కృష్ణతో కలిసి కొత్తపేట రౌడీ, శోభన్బాబుతో మోసగాడు వంటి చిత్రాల్లో విలన్ పాత్రల్లో నటించారు. అంతేకాదు 1980లో నెగటివ్ షేడ్ ఉన్న హీరో పాత్ర పున్నమినాగు చేశారు. ఈ సినిమా చిరు నటనకు గొప్ప పేరు తెచ్చిపెట్టింది. తనలో నటుడిని ఆవిష్కరించిన చిత్రంగా నిలిచింది. ఇలా 1980 చిరూకి మరపురాని సంవత్సరంగా మారింది. ఇదే ఏడాది నిర్మాత అల్లు రామలింగయ్య గారి కుమార్తె సురేఖను చిరంజీవి పెళ్లాడారు. ప్రముఖ నిర్మాతకు అల్లుడుగా చిరు క్రేజ్ మరింత పెరిగింది. ఇలా కృష్ణ, కృష్ణంరాజు లాంటి సీనియర్లతో కలిసి నటించే అవకాశం చిరంజీవి గారికి రెండేళ్లకే వచ్చింది. కానీ NTR గారితో చేసే ఛాన్స్ రాలేదు. NTR తో కలిసి తెరమీద కనిపించే సువర్ణావకాశం కోసం చిరంజీవి ఎదురుచూస్తున్న టైమది. తిరుగులేని మనిషి ప్రతిపాదన చిరంజీవి వరకు వచ్చింది. సత్యానంద్ రచనలో రూపుదిద్దుకున్న ఈ స్క్రిప్టులో చిరంజీవి క్యారెక్టరుకు నెగటివ్ షేడ్స్ ఉన్నాయి. అయినా చిరు ఆలోచించలేదు. NTR తో స్క్రీన్ షేర్ చేసుకునే అవకాశం మళ్లీ వస్తుందన్న గ్యారంటీ లేదు. అందుకే వెంటనే ఓకే చెప్పేశారట. అంతేకాదు సినీ నిర్మాత దేవి వరప్రసాద్ అప్పటి చిరు మార్కెట్ కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చారు కూడా. ఈ సినిమాలో NTR, చిరంజీవి ఇద్దరూ బావబావమరుదులుగా కనిపిస్తారు. NTR లాయర్ రాజాగా నటించారు. పేదలకు సాయం చేస్తూ అందరినీ మంచి మార్గంలో నడిపించే పాత్రలో కనిపిస్తారు. చిరంజీవి ఓ క్లబ్బులో గిటారు వాయించే గాయకుడు కిషోర్గా నటించారు. NTR తండ్రి శశిభూషణరావుగా జగ్గయ్య, చెల్లి పద్మ పాత్రలో ఫటాఫట్ జయలక్ష్మి నటించారు. ఇక కథలోకి వస్తే లాయర్ రాజా సోదరి పద్మ కిషోర్ ప్రేమలో పడుతుంది. వారి ప్రేమకు శశిభూషణ్ రావు అంగీకరించడు. కిషోర్ పేదరికాన్ని అవమానిస్తాడు. దీంతో పద్మ ఆత్మహత్యాయత్నం చేస్తుంది. కాని రాజా వారిద్దరికీ పెళ్లి చేస్తాడు. దీంతో శశిభూషణ్ రావు వారిపై కోపం తెచ్చుకుంటాడు. కాని మనవడు పుట్టిన తర్వాత వారి ప్రేమను అంగీకరించి చేరదీస్తాడు. అయితే అనుకోని ఘటనలో రాజా తండ్రి శశిభూషణ్ను గుర్తు తెలియని ముఠా హత్య చేస్తుంది. ఈ సందర్భంగా తన తండ్రికి వజ్రాలను స్మగ్లింగ్ చేసే ముఠాతో సంబంధం ఉందని తెలుసుకుంటాడు. హంతకుల కోసం అన్వేషణలో భాగంగా ఒకప్పుడు తన తండ్రికి సాయం చేసిన నాగులు కైకాల సత్యనారాయణను కలుస్తాడు. అదే సమయంలో తన బావ కిషోర్కి ఆ ముఠాతో సంబంధం ఉంటుందని తెలుసుకుని షాకవుతాడు. కిషోర్ని రాజా నిలదీస్తాడు. శశిభూషణ్ వల్లే తాను చెడ్డవారితో చేతులు కలిపానని, త్వరగా డబ్బు సంపాదించి భార్యను బాగా చూసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ మార్గంలోకి వెళ్లానని చెప్పటంతో రాజా ఆ ముఠానాయకుడిని కనుగొనటానికి సాయం చేయాలని కిషోర్ని అడుగుతాడు. ఇంతలో ఆ ముఠా కిషోర్ కొడుకును కిడ్నాప్ చేస్తారు. దీంతో కిషోర్లో పరివర్తన వస్తుంది. అయితే ఆ ముఠానాయకుడు మరెవ్వరో కాదు, నాగులేనని తెలిసి ఆశ్చర్యపోతారు. అతడిని అంతం చేసి బిడ్డను రక్షించటంతో కథ సుఖాంతమవుతుంది. ఈ సినిమాకు కె.వి. మహదేవన్ స్వరాలు సమకూర్చగా కె.ఎస్. ప్రకాష్ ఛాయాగ్రహణ బాధ్యతలు నెరవేర్చారు. 1981 ఏప్రిల్ 3న విడుదలైన తిరుగులేని మనిషి బంపర్ హిట్ కొడుతుందని అంతా భావించారు. కానీ బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితం రాలేదు. అదే ఏడాది మొదటి 3 నెలల్లో విడుదలైన ఊరికి మొనగాడు, ప్రేమాభిషేకం, గజదొంగలు విజయవంతంగా దూసుకుపోవటంతో వాటికి సరితూగలేక తిరుగులేని మనిషి యావరేజ్ కంటే ఒక మెట్టు కిందే ఆగిపోయింది. దీంతో చిరు, NTR కాంబినేషన్లో మరే చిత్రాలూ రాలేదు. కాలక్రమేణా ఆ దూరం పెరుగుతూ వచ్చింది. కానీ ప్రత్యేక సందర్భాల్లో చిరంజీవి, NTR కలిసేవారు. ఇలా కలిసినప్పుడు చిరంజీవి గారికి NTR ఓ విలువైన సలహా ఇచ్చారట. చిరంజీవి ఓ కారు కొనుగోలు చేయాలనుకున్న విషయం తెలిసిన NTR వద్దన్నారు. బ్రదర్, మీరు కార్లు వంటి వాటిపై ఎక్కువగా డబ్బులు పెట్టకండి. మనకి ఈ స్టార్డమ్ ఎన్నాళ్ళు ఉంటుందో తెలీదు. కాబట్టి మీ సంపదని ముందుగా ఇల్లు కట్టుకోటానికి ఉపయోగించండి అని సలహా ఇచ్చారట. NTR ఇచ్చిన ఆ విలువైన సలహా వల్లనే చిరు స్థలాలు కొనుగోలు చేశారట. ఇప్పుడు తన పారితోషికం కంటే తన కుటుంబాన్ని ఎక్కువగా కాపాడుతుంది ఆ స్థలాలే అని చిరంజీవే స్వయంగా చెప్పారు. అంతేకాదు, పెద్దలు ఓ మాట చెప్పారంటే అది చాలా విలువైనదిగా భావించాలని కూడా చిరు సందేశమిచ్చారు కూడా. ఇదిలా ఉంటే 1982లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమా నుంచి చిరంజీవి పూర్తిస్థాయిగా హీరోగా మారిపోయారు. 1983లో ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఖైదీ చిత్రం చిరంజీవి జీవితాన్ని మలుపు తిప్పింది. చిరు సుప్రీం హీరో కావటంతో తన ఇమేజ్కు తగిన చిత్రాలను చేస్తూ ఇతర హీరోలకు గట్టి పోటీ ఇచ్చాడు. ఈ చిత్రంతో తెలుగు సినీ పరిశ్రమలో ఎదురేలేని హీరోగా స్థిరపడ్డారు చిరంజీవి. ఆ తర్వాత మగమహారాజు, అభిలాష, విజేత, మగధీరుడు వంటి చిత్రాలు కుటుంబ కథలతో తెరకెక్కి ఫ్యామిలీ ప్రేక్షకుల్ని అభిమానులుగా మారిస్తే, మంత్రిగారి వియ్యంకుడు, ఛాలెంజ్, సంఘర్షణ వంటి చిత్రాలు చిరంజీవిని యువతకు చేరువ చేశాయి. దీంతో మాస్ ప్రేక్షకుల్లో తిరుగులేని మహత్తర శక్తిగా ఎదిగారు చిరంజీవి. కానీ నందమూరి, కొణిదెల కుటుంబాల్లో ఏ స్టారు కూడా కలిసి పనిచేయలేదు. ఇలా 40 ఏళ్ల తర్వాత ట్రిపులార్ సినిమాతో NTR, రామ్ చరణ్ కలిసి నటించారు. ఈ ఘనత పూర్తిగా రాజమౌళిదే.
Chiranjeevi NTR సినిమా హిట్టవకపోయినా NTR Ram Charan RRR super hit అయిన విషయం అందరికీ తెలిసిందే.
నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో చిత్రసీమకు నిర్మాతగా పరిచయమైన కనకమేడలదేవి వరప్రసాదరావు అతి తక్కువ కాలంలోనే NTR సహాయంతో గొప్ప నిర్మాతగా ఎదిగారు. 20 ఏళ్ల సినీ జీవితంలో తన నిర్మాణ సారథ్యమని కేవలం ఇద్దరు అగ్రనేతలకు మాత్రమే పరిమితం చేసిన నిర్మాత దేవి వరప్రసాదరావు గారు. ఆ ఇద్దరు అగ్ర హీరోలలో ఒకరు నందమూరి తారక రామారావు, మరొకరు మెగాస్టార్ చిరంజీవి. ఆ హీరోలలాగానే ఈయన కూడా అగ్ర నిర్మాతగా నెంబర్ 1 స్థానాన్ని సంపాదించుకున్నారు. ఈ నెంబర్ 1 హీరోల కాంబినేషన్లో ఆ నెంబర్ 1 నిర్మాత అయిన దేవి వరప్రసాద్ నిర్మించిన చిత్రం తిరుగులేని మనిషి. అంతకుముందు NTRతో కేడీ నెంబర్ 1, కథానాయకుని కథ వంటి సినిమాలను నిర్మించారు దేవి వరప్రసాదరావు గారు. రాఘవేంద్రరావు దర్శకత్వంలో దేవి వరప్రసాద్ నిర్మాణ సారథ్యంలో వచ్చిన కేడీ నెంబర్ 1 సినిమా వరప్రసాద్ గారికి టేబుల్ ప్రాఫిట్ని తెచ్చిపెట్టింది. నిర్మాతగా మంచి పేరు కూడా తెచ్చిపెట్టింది. తిరుగులేని మనిషి చిత్రంలో చెల్లెలి భర్త క్యారెక్టర్కి ఒక పాత్ర కావాలి, అది కూడా నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్. అంతకుముందు మొగుడు కావాలి అనే సినిమాలో చిరంజీవి గారి యాక్షన్ సెట్లో ఆయన ప్రవర్తన అన్నీ గమనించిన దేవి వరప్రసాదరావు గారు ఈ పాత్రకి చిరంజీవి గారు సరిపోతారని సూచించారు. ఆ టైంలో చిరంజీవి గారి రెమ్యూనరేషన్ 40,000 రూపాయలు. కానీ చిరంజీవి గారే కావాలి అనే ఉద్దేశంతో 70,000 ఆఫర్ చేసి మరీ చిరంజీవి గారిని బుక్ చేశారు దేవి వరప్రసాదరావు గారు. వీజీపీ గార్డెన్స్లో NTR వేరే షూటింగ్లో ఉండగా చిరంజీవిని అక్కడికి తీసుకుని వెళ్లారు దేవి వరప్రసాదరావు గారు. చిరంజీవి NTR గారికి పరిచయం చేసి తిరుగులేని మనిషి సినిమాలో మీ చెల్లెలి భర్త క్యారెక్టర్ చేసేది ఇతనే అని చెప్పారు. NTR చిరంజీవిని చూసి చిరునవ్వు నవ్వి, మీ గురించి విన్నాం బ్రదర్, చిత్రసీమను నమ్ముకుని కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని భుజం తట్టి ప్రోత్సహించారట. చిరంజీవి గారు NTR గారి ఆశీస్సులు తీసుకుని ఈ సినిమాని అంగీకరించారు. తిరుగులేని మనిషి షూటింగ్ 1980 నవంబర్ 20వ తేదీన ప్రసాద్ స్టూడియోలో మొదలైంది. తొలి షాట్ని NTR అతని చెల్లెలుగా నటిస్తున్న ఫటాఫట్ జయలక్ష్మి పైన తీశారు. ఈ చిత్రంలో NTRకి జంటగా రతి నటించారు. అప్పటికి NTR నంబర్ 1 హీరో అయినా కూడా ఈ సినిమాలో ఫస్ట్ సాంగ్ చిరంజీవి పైన సోలోగా చిత్రీకరించారు. ఈ సినిమాలో క్లబ్లో గిటార్ ప్లే చేస్తూ పాటలు పాడే యువకుడిగా చిరంజీవి గారు నటించారు. క్లైమాక్స్లో వచ్చే పాటలు చిరంజీవి NTR ఇద్దరూ కలిసి ట్రై చేస్తూ వచ్చే సాంగ్ ప్రేక్షకులను ఎంతగానో అలరించింది. షూటింగ్ గ్యాప్లో NTR చిరంజీవితో ఎంతో సన్నిహితంగా ఉండేవారట.
నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, నటశేఖర కృష్ణ కాంబినేషన్ లో వచ్చిన నాలుగవ చిత్రం గురు శిష్యులు. NTR అభిమాని, ఆయనతో 2 సినిమాలు తీసిన వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ అక్కినేనితో నిర్మించిన ఏకైక చిత్రం గురు శిష్యులు. అలాగే గురు శిష్యులు చిత్రంతోనే వైజయంతి మూవీస్ సంస్థలకు అడుగుపెట్టారు హీరో కృష్ణ. ఆ తర్వాత అశ్విని దత్ నిర్మించిన అడవి సింహాలు, అగ్నిపర్వతం చిత్రాల్లో ఆయన నటించారు. ఈ సినిమాలో అక్కినేని సరసన సుజాత, కృష్ణ పక్కన శ్రీదేవి నటించారు. కె బాపయ్య దర్శకత్వంలో రూపుదిద్దుకున్న గురు శిష్యుల చిత్రం 1981 మార్చి 21న విడుదలయ్యింది. ప్రేమాభిషేకం సినిమాతో అక్కినేని, ఊరికి మొనగాడు చిత్రంతో హీరో కృష్ణ బాక్స్ ఆఫీసును కొల్లగొడుతున్న నేపథ్యంలో విడుదలైన గురు శిష్యుల చిత్రానికి భారీ ఓపెనింగ్స్ వచ్చాయి. కానీ ఆశించిన స్థాయిలో సినిమా ఆడలేదు.